Yanam ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా గత 25-30 సంవత్సరాల క్రితం కనకాలపేటకి యూకేవి నగర్కి భీమనగర్ దగ్గరలో ఒక డంపింగ్ యార్డు అక్కడ ఉన్నది. అది కంటిన్యూ అవుతుంది. దానికి ముందైతే జికిరే నగర్లో కామరాజు చిల్డ్రన్ పార్క్ దగ్గర ఒక డంపింగ్ యార్డ్ ఉండేది. దాన్ని అన్నీ కూడా షిఫ్ట్ చేసి ఆ ఏరియాకి వెళ్ళడం జరిగింది. ఆ ఏరియాలో కూడా కనకాలపేటకి చేర్చి వాటర్ ట్యాంక్ యువతల పక్కనే డంపింగ్ యార్డ్ ఉండేది. దాన్ని ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఒక చోట డంపింగ్ యార్డు ఉంది. దీన్ని డంపింగ్ యార్డు వల్ల అది ఫైర్ అయ్యి కనకాలపేట వాళ్ళకి, అలాగే కొత్తగా కట్టుకున్న పక్కనున్న వెనకాల ఎదురుగా ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఇబ్బంది ఉంటుంది. కానీ డంపింగ్ యార్డ్ ప్లేస్ని ఇంకొక చోటకి షిఫ్ట్ చేస్తుంటే ఏ ఏరియాలో షిఫ్ట్ చేసినా కానీ అక్కడ ప్రజలు వ్యతిరేకిస్తూ వస్తున్నారు. పలు సందర్భాల్లో చాలా చోట్లకి వెళ్ళడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇసుక కాలువ దగ్గర అక్కడున్న భూమిలో ఒక 2 ఎకరాలు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఇచ్చిన భూమిని ఐడెంటిఫై చేసి అక్కడైతే ఆ పక్క ఈ పక్క ఎక్కడ కూడా ఏ ఇల్లు లేవు, ఫ్యూచర్లో కూడా ఎక్కడ రావు అన్న ఉద్దేశంతో పంపిస్తే ఆ భూమి వాటర్ బాడీ అని ఉన్నదని చెప్పేసి దాన్ని కిరణ్ బేడి గారు రిఫ్యూజ్ చేశారు. ఆ తర్వాత మరలా ఇంకా దీనికి ఎక్కడ పెట్టాలన్నది తెలియలేదు. ఈ మధ్య కాలంలో యానానికి సంబంధించిన గిరంపేట గ్రామానికి సావిత్రినగర్కి మధ్యలో ఈఫిల్ టవర్ పక్కనున్న ప్లేస్లో ఒక 4 ఎకరాల్లో డంపింగ్ యార్డ్కి అని చెప్పేసి ఒక జీవోని హరీబరీగా ఇచ్చున్నారు. ఎందుకంటే ఎన్జిటి వాళ్ళు మీరు డంపింగ్ యార్డ్ని ఏర్పాటు చేయమని చెప్పేసి సెటర్గేట్ చేయడానికి చేయమని చెప్పేసి ఇస్తే, ఇన్స్ట్రక్షన్ ఇస్తే దానికి చీఫ్ సెక్రటరీ గారికో కలెక్టర్ గారికో అడ్మినిస్ట్రేటర్ గారికో ఫైన్ పడిపోతుందని చెప్పేసి హరీబరీగా ఒక జీవోని ఇష్యూ చేస్తే అక్కడ ప్రజలందరూ కూడా దాన్ని ప్రభుత్వాన్ని వ్యతిరేకించారు. దాని తర్వాత నుంచి పందుల్లంక ఏరియాలో అక్కడ డంపింగ్ యార్డ్ పెట్టాలని చెప్పేసి అక్కడ ఏర్పాటు చేస్తే అక్కడేమో అది కూడా రివర్ క్రీక్ పక్కన ఉన్నది, దానికి 50 మీటర్లు క్రీక్ని దాటి ఉండాలి అని చెప్పేసి అది ఆగడం జరిగింది. దాని తర్వాత డంపింగ్ యార్డ్ని ఇప్పుడు గోపాల్ నగర్, గాంధీనగర్, అక్కడున్న కొత్తగా ఏర్పడిన కామరాజ నగర్ అవ్వచ్చు, అలాగే బృందావన్ నగర్ అవ్వచ్చు, ఎంఎస్ఎన్ నగర్ అవ్వచ్చు, ఇలా సంతోష్ నగర్ అని అనేకమైన కాలనీస్ కొత్త కొత్తగా ఏర్పడ్డాయి. దాని పక్కనే నవోదయ స్కూల్ ఉంది, దాని పక్కనే గణపతి నగర్ ఉంది, దాని పక్కనే రమాబాయి నగర్ ఉంది, ఆదియాంధ్రపేట ఉంది, వంశీకృష్ణ నగర్ ఉంది, అగ్నికుల శత్రులపేట ఉంది, జిఎన్ఐడి కాలనీ ఉంది, రామన్కోడ ఉంది. ఈ ఏరియాకి అందరికీ కూడా ఇబ్బంది అయ్యే ప్లేస్లో ఎన్జిటి ఎక్కడైతే పెట్టకూడదని చెప్పిందో దాని నామ్స్కి వ్యతిరేకంగా సబ్స్టేషన్లో పెట్టడానికి ప్రభుత్వం మూవ్ చేస్తే ఆ రోజు నుంచి కోర్టులో, హైకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. ఈ మధ్యలో మళ్ళా వీళ్ళకి పైన అక్కడ వేసేస్తారనే ఉద్దేశంతో ఒక నెల రోజుల క్రితం ఒక జీవోని ఇష్యూ చేసి వారు డంపింగ్ యార్డ్ని డైరెక్ట్గా ఈ చెత్త అంతా పట్టుకెళ్ళి అక్కడ దింపుతుంటే గోపాల్ నగర్, గాంధీనగర్ పక్కనున్న వాళ్ళందరూ కూడా 3 రోజుల క్రితం వెళ్ళి ఆఫ్ చేయడం జరిగింది. వారు రేపు 9 గంటలకి ఒక అందరూ కలిసి రాజకీయ పార్టీలకి అందరికీ కూడా తెలియజేస్తూ పార్టీలు ఉన్నలో పార్టీలను చూడకుండా కులమని చూడకుండా వాళ్ళందరూ కలిసి రేపు పోరాటం చేస్తూ ఉన్నారు. దానికి ముందుగానే నన్ను కొంతమంది అప్రోచ్ అయితే ప్రభుత్వం ఇక్కడ కూడా కుదరదని చెప్పేసి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా మాకు ఇవ్వడానికి కుదరదు, ఇది సబ్స్టేషన్, ఇది ఈ సబ్స్టేషన్లో ఇక్కడ కానీ 100 మీటర్ల దగ్గరలో నేషనల్ హైవేకి ఏ ఒక్క చోట కూడా డంపింగ్ యార్డ్ పెట్టకూడదు. మనకి నేషనల్ హైవే నుంచి ఆ డిపార్ట్మెంట్ది 54 మీటర్లు మాత్రమే ఉంది. అలాగే ఈ హీట్ ఉండే ప్లేస్లో పెట్టకూడదని చెప్పేసి ఉంది, కరెంట్ ఉండకూడదు అక్కడ, దగ్గర దరిదాపుల్లో డ్రింకింగ్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్ ఉండకూడదు అని చెప్పేసి ఉన్నది. ఉంటే ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్న సైట్ని హరీబరీగా దాన్ని ఒక జీవోని ఇష్యూ చేసి మొన్న 3 రోజుల క్రితం ఈ చెత్త చెదారం అంతా కూడా పట్టుకెళ్తే వాళ్ళు అబ్జెక్షన్ చేశారు. ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు 18 అడుగులు కాంపౌండ్ వాళ్ళు కట్టి దానికి లోపల వేసేలాగా ఒక జీవో ఇవ్వడం జరిగింది. కట్టినా కానీ 18 అడుగులు హైట్ కడితే వేసిన చెత్త కనపడకపోవచ్చు, కానీ దాని స్మెల్ పైకి వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఒక డంపింగ్ యార్డ్ దగ్గర ఉన్నప్పుడు బర్డ్స్ వస్తాయి, ఆ బర్డ్స్ ఎలక్ట్రిసిటీ దగ్గర ఉండకూడదు. అలాగే ఈ వచ్చిన బర్డ్స్ ఎక్కడైతే మళ్ళీ దగ్గరలో వాటర్ ఉంటుందో ఆ వాటర్ దగ్గరికి వెళ్తూ ఉంటాయి. ఇన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఇక్కడ చేస్తూ ఉన్నారు. దీనికి నేను జూలై 12వ తారీఖున Andhra Pradesh ముఖ్యమంత్రి గారికి మీరు థైలాండ్లో లాస్ట్ ఎండ్ ప్లేస్లో ఒక 10 కిలోమీటర్ల దూరం ఎక్కడా గ్రామాలు లేని ప్లేస్లో ఒక 5 ఎకరాలు ఇమ్మని చెప్పేసి Andhra Pradesh ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. మన సీఎం గారు 8వ తారీఖుని వస్తే సీఎం గారు నేను Andhra Pradesh ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ 5 ఎకరాల భూమి గురించి ఒకటి, అలాగే పందుల్లంక లో ఉన్న ఎస్సీ సొసైటీస్కి ఇచ్చిన ల్యాండ్తో జాయింట్ సర్వే గురించి ఆ విషయం గురించి ఒకటి, అలాగే లిక్కర్కి 1300 కేసులు హోల్సేల్కి నెలకొండేదాన్ని ఈ ముఖ్యమంత్రి గారు 3900 చేశారు, దాన్ని ఈ మధ్యలో 2600కు తగ్గించారు. ఈ 3 ఇష్యూల మీద మాట్లాడాలని మన సీఎం గారు నేను మాట్లాడుకుని ఆంధ్ర సీఎంను కలవాలని చెప్పేసి అనుకుంటున్నాం. దాంట్లో ఈ డంపింగ్ యార్డ్ సమస్య కూడా సాల్వ్ అవుతుందని ఉంటే ఇది కూడా కంగారు కంగారుగా డంపింగ్ యార్డ్ని పని మొదలుపెట్టారు. దీనికి మొదలుపెట్టేటప్పుడు మన ప్రజాప్రతినిధి గారు రాత్రులు యానంలో ఉండరు కాబట్టి అతనికి స్మెల్ కానీ Kakinada వరకు వెళ్దు ఈ స్మెల్. ఇది అసలు పార్క్, ఇది గ్రీన్ పార్క్ మాత్రమే, దీనికి అసలు స్మెల్ ఉండదు అని చెప్పేసి వారు ఫాలోవర్స్కి చెప్పారు. కొంతమంది ఫాలోవర్స్ అసలు స్మెల్లే ఉండదంట, ఇదంతా పార్క్ చేస్తున్నారంట అని చెప్పేసి అనుకుని స్టేట్మెంట్లు దానికి అన్నీ కూడా ఇచ్చారు. కానీ ఈ మధ్యలో మళ్ళీ ఏమైందో, ఇది చెప్పిన మాటని మళ్ళీ బ్యాక్ వస్తుంటారు. లేదు లేదు దేని ప్రజలకి మళ్ళీ నేను పోరాటమే అని చెప్పేసి మళ్ళీ మొన్న ఒక స్టేట్మెంట్ని చూసాం. దానికి ప్రజలందరూ కూడా చాలామంది నా దగ్గరికి వచ్చారు. మీరు ఎమ్మెల్యే గారిని కూడా, నాకు ఇంకా అక్కడ ఆ స్మెల్ ఇక్కడ రావాలంటే నేను చాలా దూరంలో ఉన్నాను, వారు దగ్గరలోనే మరి అప్పుడప్పుడు పగల టైంలో వచ్చి అక్కడ స్టే చేస్తున్నారు కాబట్టి ఆ స్మెల్ అతనికి కూడా వస్తుంది కాబట్టి వారిని కూడా మీరు అప్రోచ్ అవ్వమని చెప్తే ఈ మధ్యలో వారి నిర్ణయం మార్చుకున్నారు. ముందు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పారు. కలెక్టర్ గారిని వాళ్ళని తీసుకెళ్ళి ఇది సూటబుల్ ప్లేస్ అని చెప్పేసి చూపించున్నారు. మరి ఇప్పుడైతే తీసుకున్న నిర్ణయం వెనక్కి వచ్చారు కాబట్టి దీని మీద నిలబడతారేమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. రేపు 9 గంటలకి వారు చేసే కార్యక్రమానికి నేను పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాను. అలాగే ప్రభుత్వం దీన్ని కోర్టులో కూడా వేస్తున్నాం. నేను అలాగే కార్తీక్, శంకర్ కార్తీక్ అందరూ కూడా ఆ ఏరియా ప్రజలందరూ కూడా వెళ్ళి సీఎం గారిని కలిసి మేము హైకోర్టులో వేస్తున్నాం. హైకోర్టులో 23వ తారీఖుని ఫైనల్ వస్తుంది. ఈ నెల 23వ తారీఖుని 3 రోజుల క్రితం కేసు వచ్చింది. గవర్నమెంట్ మీద కళ్ళు ఎర్రజేశారు జడ్జి గారు. మీరు ఎంతవరకు ఇప్పుడు వరకు ఎందుకు దీనికి మీరు సబ్మిట్ చేయట్లేదు అన్న దాని మీద మేము ఆర్టీఐలో అప్లై చేసి ఈ పేపర్స్ అన్నట్లు కూడా తీసుకుంటూ ఉన్నాం. ఎలక్ట్రిసిటీ దీన్ని పూర్తి వ్యతిరేకించింది, ఇక్కడ చేయడానికి కుదరదు అని చెప్పేసి. కుదిరితే రేపు రాబోయే రోజుల్లో యానం చీకటైపోతుంది, ఇది కానీ ఇక్కడ డంపింగ్ యార్డ్ వస్తే పవర్ ఫెయిల్యూర్ అయిపోతుంది అని చెప్పేసి కూడా వాళ్ళు రిటర్న్గా సబ్మిట్ చేస్తున్నారు. అయినా కానీ ఈరోజు చేస్తున్నారు. ఆ ప్రజలకి పూర్తిగా నేను న్యాయపరంగానూ పోరాటం చేస్తాను. నేను ఎక్కడో చోట సైట్ ఇప్పించే వరకు కొన్నాళ్ళు దాన్ని ఆఫ్ చేయడానికి నా సాయశక్తిలో ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎమ్మెల్యే గారు, రాజకీయాలు చేద్దరు కానీ ఇంకా మీకు చాలా రాజకీయాలు ప్రజలే సేవ కాదు, శుద్ర పూజలు చేసినా లేకపోతే పేకాట డబ్బులతోటి మనం రాజకీయం చేసేయచ్చు. ఇటువంటి వాటికి కొంచెం స్పందిస్తుండండి అని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాను.